ఓకే. సో మీ పేరు వాడుకొని మీ వాళ్ళైనా సరే తప్పు చేస్తే క్షమించను అని అంటున్నారు. సో మరి ఒకవేళ మీ సైడ్ నుంచి ఎట్లాంటి ఎలిగేషన్స్ లేకుండా మీ మీద ఏదన్నా ఒక ఆరోపణ వస్తే మీరు దాన్ని ఎలా ఫేస్ చేస్తారు?
అది ప్రజా సంక్షేమంలో ప్రజల దృష్టికి తీసుకెళ్తాం. ఆ నిజాయితీ ఏంది, అక్కడ జరిగింది ఏంది, ఆ మీద ఎంతోమంది ప్రయత్నాలు చేశారు, ప్రచారం కూడా చేస్తున్నారు. నా మంచితనం చెడగొట్టడానికి ఎన్నో ప్రయత్నాలు నడుస్తున్నాయి. మాయబడి ఉండే వాళ్ళే చేస్తారు. వాళ్ళకు నేను తెలుసు, నేను ఇలా అంటే ఏందని నా గురించి జనాలకు ఇంకా బాగా తెలుసు. అలాంటివి ఏమైనా వస్తే నేను ప్రజా దర్బార్లని అవి వాటిని అన్నింటిని కూడా ఎదుర్కొని ధీటుగా పోరాడతాను.
ఓకే. ఓకే. సో మీ పేరు వాడుకొని మీ వాళ్ళైనా సరే తప్పు చేస్తే క్షమించను అని అంటున్నారు. సో మరి ఒకవేళ మీ సైడ్ నుంచి ఎట్లాంటి ఎలిగేషన్స్ లేకుండా మీ మీద ఏదన్నా ఒక ఆరోపణ వస్తే మీరు దాన్ని ఎలా ఫేస్ చేస్తారు?
అది ప్రజా సంక్షేమంలో ప్రజల దృష్టికి తీసుకెళ్తాం. ఆ నిజాయితీ ఏంది, అక్కడ జరిగింది ఏంది, ఆ మీద ఎంతోమంది ప్రయత్నాలు చేశారు, ప్రచారం కూడా చేస్తున్నారు. నా మంచితనం చెడగొట్టడానికి ఎన్నో ప్రయత్నాలు నడుస్తున్నాయి. మాయబడి ఉండే వాళ్ళే చేస్తారు. వాళ్ళకు నేను తెలుసు, నేను ఇలా అంటే ఏందని నా గురించి జనాలకు ఇంకా బాగా తెలుసు. అలాంటివి ఏమైనా వస్తే నేను ప్రజా దర్బార్లని అవి వాటిని అన్నింటిని కూడా ఎదుర్కొని ధీటుగా పోరాడతాను.
ఓకే.